శ్రీనివాస స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తర్వాత కొంతకాలం అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉంటారు. ఆ సమయంలో ఒకరోజు తొండమానుడు శ్రీనివాసమూర్తిని చూడడానికి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు శ్రీనివాస స్వామి పద్మావతిదేవి తొండమానుడిని గౌరవిస్తారు. నీ రాకకు గల కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు తొండమానుడు స్వామితో, రమారమణ లోకరక్షక, నేను రావటానికి మరేమీ కారణం లేదు. నీ భక్తుణ్ణి అయిన నేను నిన్ను చూసి సేవించి పోవటానికే వచ్చాను. నీ దివ్యమంగళమైనటువంటి రూపాన్ని ఎన్ని రోజులు చూసినా తనివి తీరకుండా ఉన్నాను. నాకు నీ పాదసేవ కంటే ఇతర పనులేవి గొప్పవి కావు. ఈ దాసుడిపై ఎల్లప్పుడూ దయచూపు, అదే నాకు చాలా సంతోషమని అంటాడు తొండమానుడు. అప్పుడు శ్రీనివాసస్వామి, రాజా, నాకు ఒక ఉపకారం చేయాలి. అదేమిటి అంటే, మీ అన్నయ్య అయిన ఆకాశరాజు బ్రహ్మచారిగా ఉన్నటువంటి నన్ను పిలిచి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి గృహస్థుడిని చేశాడు. కానీ నాకు ఈ ప్రపంచంలో నివసించడానికి ఇల్లు లేదు. కాబట్టి నీవు నాకు ఆలయం నిర్మించి పుణ్యం పొందుము అని అనగానే అందుకు తొండమానుడు చాలా సంతోషంగా ఇలా అంటాడు, స్వామి, ఈ దాసుడుకు అంతకన్నా కావలసింది ఏమీ లేదు. మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను. కానీ అదెంత పని, మీకు ఎక్కడ ఇష్టమో చెప్పండి, మీ ఇష్ట ప్రకారమే ఆలయం నిర్మించి ఇస్తాను అని అంటాడు. అప్పుడు శ్రీనివాసుడు సంతోషించి అగస్త్య మహర్షి అనుమతి తీసుకొని వకుళాదేవిని తీసుకొని పద్మావతి సమేతుడై తొండమానుడు వెంటరాగా శేషాద్రి పర్వతం వద్దకు వెళ్ళి తొండమానుడితో ఇలా అంటాడు, రాజా, ఈ స్థలం వరాహస్వామిచే నాకు ఇవ్వబడింది కాబట్టి ఇక్కడ స్వామి పుష్కరిణి ప్రక్కన తూర్పు ముఖంగా ఆలయం నిర్మించి ఇవ్వు. గోపురములు, ప్రాకారములు, సింహద్వారములు, ధ్వజస్తంభములు, ఆస్థాన మంటపములు, గోశాల, ధాన్యశాల, వంటశాల అన్నీ ఏర్పాటు చేయి. ఇక్కడ ఉన్న పూలబావి శిథిలమైపోతూ ఉన్నది, దానిని చక్కగా నిర్మించు అని చెప్తాడు. అప్పుడు తొండమానుడు చాలా ఆనందంగా ఆలయం నిర్మించడానికి కావలసిన వస్తువులు, పనివాళ్లను రప్పించి కొన్ని రోజుల్లోనే ఆనంద నిలయమును, గోపుర ప్రాకార మంటపములను, కొండపై నుండి క్రిందికి దిగటానికి మెట్లు కట్టించి పూలబావిని చక్కగా మరమ్మతులు చేయించి వైకుంఠ మందిరమును ఏర్పాటు చేసి శ్రీనివాస స్వామికి తెలియజేస్తాడు. అప్పుడు శ్రీనివాస స్వామి తొండమానుడి భక్తికి సంతోషపడి బ్రహ్మాది దేవతలందరినూ రప్పించి వేద వేదాంగ పారాయణులైన బ్రాహ్మణోత్తములను రప్పించి ఆనంద నిలయమును ప్రవేశించడానికి ముహూర్తం ఏర్పాటు చేయిస్తాడు. ఈ వేడుక చూడటానికి సమస్త లోకాల వారందరూ వచ్చారు. అప్పుడు ముహూర్త సమయంలో పద్మావతి శ్రీనివాస స్వామి మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా, బ్రాహ్మణులు మంత్రాలు చదువుతూ ఉండగా ఆనంద నిలయంలోనికి పద్మావతి శ్రీనివాసులు ప్రవేశిస్తారు.